Hi friends, అందరికీ నమస్కారం. ఇవాళ మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి, నోట్లో పెడితే వెన్నలాగా కరిగిపోతాయి. ఈ స్వీట్ రెసిపీని ఎలా తయారు చేయాలో సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ కోసం గిన్నెలోకి కొద్దిగా పాలను పోసుకుని ఇందులోకి చిటికెడు కుంకుమ పువ్వు వేసుకోండి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే ఎల్లో food కలర్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇందులోకి 1 కప్పు సుజీ రవ్వను వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు ఫ్రై చేయవలసిన అవసరం లేదండి. ఇందులోకి 1 కప్పు పాలను వేసుకోండి. ఏ కప్పుతో అయితే సుజీ రవ్వను వేసుకున్నామో అదే కప్పుతోటి 1 కప్పు పాలను వేసుకోవాలి. అడుగు పట్టకుండా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలాగే ఇందులోకి అరకప్పు పంచదార వేసుకోండి. స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకున్న వారు ముప్పావు కప్పు లేదా కప్పు అయినా వేసుకోండి. కరెక్ట్ స్వీట్నెస్ కావాలనుకున్న వారికి అరకప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. పంచదార పూర్తిగా కరిగాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇలా పెనం నుంచి సపరేట్ అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్లేట్లోకి వేసుకుని కొద్దిగా చల్లారనిద్దాం. వేడిగా ఉంటే తాకలేం కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత దీన్ని 2 భాగాల కింద సపరేట్ చేసుకోవాలి. ఒక భాగంలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కుంకుమ పాలు వేసుకుని కలుపుకోవాలి. ఇలాగా మనకి చక్కగా ఎల్లో కలర్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో నుంచి కొద్దిగా పిండిని తీసుకుని చిన్ని బౌల్స్ కింద రోల్ చేసుకోవాలి. ఇలా నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా చిన్ని బౌల్స్ కింద రోల్ చేసుకోండి. అన్నీ ఇలా రెడీ చేసుకుంటే నాకు ఇక్కడ 15 అయ్యాయండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న రవ్వ ముద్దలో నుంచి కొద్దిగా పిండిని తీసుకుని చేత్తోటి ఇలా రోల్ చేసుకుని ఇలా అప్పం కింద ఒత్తుకోండి. ముందుగా రెడీ చేసుకున్నాం కదండి ఎల్లో కలర్స్ బౌల్స్ని, అవి ఒకటి పెట్టుకుని ఇందులో హోల్ చేసుకోవాలి. బయటికి రాకుండా చక్కగా హోల్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసేసుకుని చేత్తోటి ఇలా రౌండ్స్ కింద చేసేసుకోవడమేనండి. చాలా బాగుంటాయి ఇవి, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి. వీటిని స్మాల్ వెకేషన్స్కి ప్రసాదాల కింద కూడా పెట్టుకోవచ్చండి. ఎప్పుడైనా మన ఇంటికి అనుకోకుండా గెస్టులు వచ్చినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా ఈ స్వీట్స్ చేసి పెట్టారంటే చాలా ఫిదా అవుతారండి. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అయిన రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.